ఓం ఓం ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజ ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై గణేష్ మహారాజ్ కి జై, లలితా మాతకు. ఓం ఉమా మహేశ్వరాయ నమః.
ఓం ఉమా మహేశ్వరాయ నమః.
ఓం లక్ష్మీ నారాయణాయ నమః.
ఓం లక్ష్మీ నారాయణాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
నిన్న పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై శ్లోకాలు చెప్పుకున్నాం కదా, అవి ఒకసారి అందరం కలిసి చదువుదాం. ఆ ఒకసారి స్టార్ట్ చేద్దాం. తనుఛాయాభిస్తే తరుణ తరణి శ్రీ సరణిభిః దివం సర్వాముర్వీ మరుణి మణిమగ్నాం స్మరతి యః భవత్యస్య త్రస్య ధ్వనహరిణశాలీన నయనాః సహోర్వస్యావస్యాః కతి కతిన గీర్వాణ గణికాః ముఖం బిందుం కృత్వా కుచయుగమధస్తస్య తదధో హరార్ధం ధ్యాయేద్యో హరమహిషితే మన్మథ కళాం ససద్యః సక్షోభం నయతి వనితా ఇత్యతి లఘు త్రిలోకీమప్యాసు భ్రమయతి రవీందుస్తనయుగాం కిరంతీమంగేభ్యః కిరణ నికురుంబామృతరసం హృది త్వామాధస్తే హిమకరశిలామూర్తిమివ యః ససర్పాణాం దర్పం శమయతి శకుంతాధిప ఇవ జ్వరప్లుష్టాన్ దృష్ట్వా సుఖయతి సుధాధార శిరయా. ఈరోజు మనం ఇరవై ఒకటి ఇరవై రెండు శ్లోకాలు చెప్పుకుందాం. ఇరవై ఒకటో శ్లోకంలో ఏంటంటేనండి, అంటే గొప్ప గొప్ప మహానుభావులు మాత్రమే అమ్మను దర్శించుకోగలుగుతారు. అంటే మహానుభావులు అంటే మనం నిర్మలమైన నిశ్చలమైన మనసుతో ఉంటే అమ్మను దర్శించుకోగలుగుతాము అనే అర్థం వస్తుంది. ఒకసారి ఈ శ్లోకం నేను చదువుతాను చూడండి. తటిల్లేఖ తన్వీం తపన శశి వైశ్వానరమయీం నిషణ్ణాం షణ్ణామవ్యుపరి కమలానాం తవ కళాం మహాపద్మాటవ్యాం మృదితమలమాయేన మనసా మహాంతః పశ్యంతో దధతి పరమాహ్లాదలహరీం. ఇంకొకసారి తటిల్లేఖా తన్వీం తపన శశి వైశ్వానరమయీం నిషణ్ణాం షణ్ణామవ్యుపరి కమలానాం తవ కళాం మహాపద్మాటవ్యాం మృదితమలమాయేన మనసా మహాంతః పశ్యంతో దధతి పరమాహ్లాదలహరీం. ఇది మనకి ఆ ఇక్కడ తటిల్లేఖ అంటే ఏంటంటే మన శరీరంలో అని మనము లలిత సహస్రనామాల్లో కూడా చెప్పుకుంటాం. ఏ ఏమని ఇక్కడ మహాపద్మాటవి సంస్థ అనేది వస్తుంది మనకి. అంతేకాకుండా మనకి శరీరంలో షట్చక్రాలు ఉంటాయి, వాటిల్లో అమ్మ కమలం రూపంలో ఉండి దాంట్లో అమ్మ కూర్చొని ఉంటుంది అనేటటువంటి అర్థం ఇక్కడ నిండి ఉంటుంది అనమాట. అంతేకాకుండా గొప్పగా మనము ఎవరు ఎవరైతే మనం నిష్కల్మషంగా అమ్మను మనం ధ్యానిస్తామో అమ్మను మనం చూడొచ్చు అనేదన్నమాట. మనకి లలిత సహస్రనామాల్లో కూడా వస్తుంది. ఏంటది? తటిల్లత సమరుచి షట్చక్రో పరిసంస్థిత అని. చాలా చూడండి సౌందర్యలహరిలో ఇక్కడ లలిత సహస్రనామాల్లోని నామాలే అర్థవంతం వచ్చేలాగా ఉన్నాయన్నమాట. తటిల్లేఖ తన్వీం
లేఖా తన్వీం తటిల్లేఖా తన్వీం తపన శశి తపన శశి
తపన శశి వైశ్వానరమయీం
వైశ్వానరమయీం వైశ్వానరమయీం
తటిల్లత తటిల్లేఖ తన్వీం
తటిల్లేఖా తన్వీం తటిల్లేఖా తన్వీం
తపన శశి వైశ్వానరమయీం
తపన శశి వైశ్వానరమయీం తపన శశి వైశ్వానరమయీం.
మొత్తం కలిపి చదవండి.
తటిల్లేఖా తన్వీం తపన శశి వైశ్వానరమయీం.
మళ్ళీ
తటిల్లేఖా తన్వీం తపన శశి వైశ్వానరమయీం.
నిషణ్ణాం షణ్ణామ
నిషణ్ణాం షణ్ణామ నిషణ్ణాం షణ్ణామ
వ్యుపరి కమలానాం తవ కళాం
యుపరి కమలానాం తవ కళాం యుపరి కమలానాం తవ కళాం.
నిషణ్ణాం షణ్ణామ వ్యుపరి కమలానాం తవ కళాం.
నిషణ్ణాం షణ్ణామ యుపరి కమలానాం తవ కళాం.
మళ్ళీ
నిషణ్ణాం షణ్ణామ యుపరి కమలానాం తవ కళాం.
మహాపద్మాటవ్యాం
మహాపద్మాటవ్యాం మహాపద్మాటవ్యాం
మృదితమలమాయేన మనసా
మృదితమలమాయేన మనసా మలమాయేన మనసా.
మహాపద్మాటవ్యాం వ్యాం మృదితమలమాయేన మనసా.
మహాపద్మాటవ్యాం మృదితమలమాయేన మనసా.
మళ్ళీ.
మహాపద్మాటవ్యాం మృదితమలమాయేన మనసా.
మహాంతః పశ్యంతో
మహాంతః పశ్యంతో మహాంతః పశ్యంతో దదతి దదతి
దధతి పరమాహ్లాదలహరీం.
పరమాహ్లాదలహరిం పరమాహ్లాదలహరిం.
మహాంతః పశ్యంతో దధతి పరమాహ్లాదలహరీం.
మహాంతః పశ్యంతో దదతి పరమాహ్లాదలహరిం.
పరమాహ్లాదలహరీం.
పరమాహ్లాదలహరిం.
మళ్ళీ ఒకసారి మొత్తం చదవండి.
మహాంతః పశ్యంతో దదతి పరమాహ్లాదలహరిం.
ఆ శ్లోకం మొత్తం. తటిల్లేఖ
తవన శశి వైశ్వానరమయీం నిషణ్ణాం షణ్ణామ విపరి కమలానాం తవ కళాం మహాపద్మాటవ్యాం మృదితమలమాయేన మనసా మహంతః పశ్యంతో దదతి పరమాహ్లాదహరిం.
ఇరవై రెండు శ్లోకం చూడండి. భవాన్ భవానిత్వం దాసే మయి వి- ఆగండి ఆగండి మొత్తం నేను ఒకసారి చదువుతానే. భవానిత్వం దాసే మయి వితర దృష్టిం సకరుణా మితి స్తోతుం వాంఛన్ కథయతి భవానిత్వమితి యః తదైవ త్వం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవీం ముకుంద బ్రహ్ బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదాం. దాకి దీర్ఘం పెట్టుకోండి, దాకి దీర్ఘం అక్కడ లేదు. పదాం. భవానిత్వం దాసే మయి వితర దృష్టిం సకరుణా మితి స్తోతుం వాంఛన్ కథయతి భవానిత్వమితి యః తదైవ త్వం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదాం. అంటే ఇక్కడ ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటంటే, అమ్మ నిన్ను మేము పూజిస్తాము, మాకు అన్ని రకాలుగా నువ్వే మాకు అండదండగా ఉండమ్మా, ఉండి నువ్వు ఎలా అయితే రాక్షస సంహారం చేసి దేవతలను కాపాడావో మమ్మల్ని అలా రక్షించు అనేటటువంటి అర్థం. అమ్మ భవుని రాణి అంటే ఈశ్వరుని యొక్క భార్య అని, నువ్వు ఈ దాసునిపై నీ కరుణామయ దృష్టి ప్రసరింపచేయము అని ప్రార్థిస్తూ నువ్వే దిక్కు అని నిన్ను స్తుతింపదలిచిన వారికి నీవు శీఘ్రంగా హరిహర హిరణ్య గర్భుల కిరీటాలు సృజించిన నీ చరణాలు గల నీ సాయుజ్య పదవిని ప్రసాదిస్తున్నావు అని అన్నారు. చరణాలు అంటే చెప్పుకున్నాం కదా, ఆ పాదాలు అని. భవానిత్వం దాసే మయి
భవాని త్వం దాసే మయి భవాని త్వం దాసే మయి
వితర దృష్టిం సకరుణా
వితర దృష్టిం సకరుణా వితర దృష్టిం సకరుణా.
మళ్ళీ
భవాని త్వం దాసే మయి వితర దృష్టిం సకరుణా.
మితి స్తోతుం వాంఛన్
మితి స్తోతుం వాంఛన్ స్తోతుం వాంఛన్
మితి కథయతి భవాని త్వమితి యః కథయతి
కథయతి భవాని త్వమిత వాంఛన్ కథయతి భవాని త్వమితి యః.
ఆ మొత్తం కలిపి చదవండి.
మితి స్తోతుం వాంఛన్ కథయతి భవాని త్వమితి యః.
మళ్ళీ
మితి స్తోతుం వాంఛన్ కథయతి భవాని త్వమితి యః.
తదైవ త్వం తస్మై
తదైవ త్వం తస్మై తదైవ త్వం తస్మై
దిశసి నిజ సాయుజ్య పదవీం
దిశసి నిజ సాయుజ్య పదవీం దిశసి నిజ సాయుజ్య పదవీం.
మొత్తం కలిపి చదవండి.
తదైవ త్వం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవీం.
మళ్ళీ
తదైవ త్వం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవీం.
ముకుంద బ్రహ్మేంద్ర
ముకుంద బ్రహ్మేంద్ర ముకుంద బ్రహ్మేంద్ర
స్ఫుటమకుట నీరాజిత పదాం
స్ఫుటమకుట నీరాజిత పదాం స్ఫుటమకుట నీరాజిత పదాం.
ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదాం.
ముకుంద బ్రహ్మేంద్ర మకుట నీరాజిత పదాం.
మళ్ళీ
ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదాం.
మనకి ఇక్కడ బ్రహ్మేంద్ర అని చదవాలి. ఎక్కడ వచ్చినా సరే, లలిత సహస్రనామాల్లో వచ్చినా సరే మనము బ్రహ హా కింద మావుతుంది. సహజంగా మనం ఏంటి బ్రహ్మ అంటాం, మాని ఫస్ట్ గా తీసుకొస్తాం. కానీ హాని స్వల్పంగా దానికి మావత్తు, మాని పూర్ణంగా, అంటే బ్రహ్మేంద్ర హ అన్నప్పుడు హా సగమే పలుకుతుంది కదా, మా పూర్తిగా పలుకుతుంది. ఇక్కడ కూడా ఎలా ఉంటుంది, హే హే కింద మావత్తు, బ్రహ్మేంద్ర అన్నట్టు. ఆ మొత్తం శ్లోకం చదవండి. భవాని
భవాని త్వం దాసే మయి వితర దృష్టిం సకరుణా మితిం స్తోతుం వాంఛన్ కథయతి భవాని త్వమితి యః తదైవ త్వం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుట మకుట నీరాజిత పదా.
ఇది చదివేటప్పుడు కలిపేసి చదివేటప్పుడు ఎలా చదువుతారంటే భవానిత్వం దాసే మయి వితర దృష్టిం స కరుణామితి స్తోతుం. అక్కడ ఆ కరుణామితి ఆపకుండా స కరుణామితి స్తోతుం వాంఛన్ కథయతి భవానిత్వమితి యః తదైవ త్వం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదాం.